వైరల్గా మారుతున్న Naga Chaitanya మరియు శోభితల ఎంగేజ్మెంట్ లుక్స్. టాలీవుడ్ హీరో అయిన నాగ చైతన్యకి పెద్దగా పరిచయం అవసరం లేదు. అక్కినేని వారసుడు మరియు అలాగే టాలీవుడ్ టాప్ యాక్ట్రెస్ అయిన సమంత మాజీ భర్త. ప్రేమించి పెళ్లి చేసుకున్న వీరిద్దరూ అయితే నాలుగేళ్ల పె- పెళ్లికే విడిపోవాల్సి వచ్చింది. అప్పట్లో చాలా రూమర్స్ బయటకే వచ్చినప్పటికీ అయితే ఇప్పుడు అసలైన నిజమేంటి అనేది ప్రజలందరి ముందుకు రాబోతుంది. నాగ చైతన్య టాలీవుడ్ యాక్ట్రెస్ అయిన శోభితతో ప్రేమలో ఉన్నాడు అంటూ చాలా రోజుల నుంచి రూమర్స్ టాలీవుడ్లో పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. అదేవిధంగా వీరిద్దరు కూడా ఒకే చోటికి వెకేషన్స్కి వెళ్ళడం, యూరప్ వెకేషన్స్ నుంచి ఫొటోస్ని షేర్ చేయడం, ఇదంతా చూసిన అభిమానులు అయితే ఒక కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఇంతలోనే నాగ చైతన్య మరియు శోభితలు కూడా ఎంగేజ్మెంట్ ఫంక్షన్ని జరుపుకుంటూ ఎంగేజ్మెంట్ సెరమనీతో అయితే వీరిద్దరు త్వరలోనే వారిద్దరి రిలేషన్షిప్ని అఫీషియల్గా అనౌన్స్ చేయబోతున్నారు. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ మొత్తం చాలా సింపుల్గా అతి తక్కువ మంది సభ్యుల మధ్యన అక్కినేని ఫ్యామిలీలోనే జరగబోతుంది. ఎంగేజ్మెంట్ సెరమనీ నుంచి నాగ చైతన్య మరియు శోభితల ఎంగేజ్మెంట్ లుక్స్ అయితే వైరల్గా మారాయి. శోభిత అయితే పింక్ అండ్ గోల్డెన్ కలర్ కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్ శారీలో మనందరి ముందుకి వచ్చేసింది. ఆ శారీని చూసిన అభిమానులందరూ శోభిత మరియు నాగ చైతన్య జంట సూపర్గా ఉండబోతుంది అంటూ వారి బెస్ట్ విషెస్ని ఈ కపుల్కి అందజేయడం జరుగుతుంది. ఈ జంట ఎప్పుడు ఈ వీరి రిలేషన్షిప్ని అఫీషియల్గా అనౌన్స్ చేస్తారన్నది వేచి చూస్తున్నారు. అదేవిధంగా సమంత ఫ్యాన్స్ అందరూ అయితే నాగ చైతన్య పైన మండిపడడం కూడా జరుగుతుంది.